శ్రీమాత్రే నమః. ఆ జనమేజయ మహారాజుకు శునకము చెప్పిన సద్బోధ గురించి ఈరోజు తెలుసుకుందాం. ఆ జనమేజయ మహారాజు ఎటువంటి వాడంటే శత్రువుల పరాక్రమాలకు అడ్డుకట్ట వేసినటువంటి వాడు, పాండవ వంశాన్ని మిక్కిలి వృద్ధి పొందించిన వాడనమాట. పుణ్యకార్యాలలో నిష్ట కలిగిన వాడు, పరీక్షిత్ మహారాజు యొక్క కొడుకు అనమాట. పాపాలన్నీ కూడా ఇతన్ని చూస్తే వెళ్ళిపోతాయి. ఎంతో కీర్తి కలిగిన వాడు, ఎప్పుడు యజ్ఞాలు చేయిస్తూనే ఉంటాడు, సజ్జనుల చేత కీర్తింపబడుతూ. అంటే లోక శ్రేయస్సు కోసం అందరూ బాగుండాల, లోక కళ్యాణం కోసం అతను ఎన్నో కార్యక్రమాలు, యజ్ఞాలు, తపస్సులు, పూజలు, హోమాలు ఇవన్నీ చేయిస్తూ ఉండేవాడు. ఓటమనేది ఎప్పుడు ఎడగ ఎరగలేదనమాట. ధర్మాన్ని ఎప్పుడు ఆశ్రయిస్తారో, సత్యాన్ని ఎప్పుడు ఆశ్రయిస్తారో వాళ్ళకి ఓటమనేది ఉండదనమాట. అటువంటి మహారాజు దేశానికి, తన ప్రజలకు శుభం కావాలనేటువంటి కోరికతో దీర్ఘకాలం చాలా కాలంగా యజ్ఞం జరిగే విధంగా సంకల్పం చేసి ఒక యజ్ఞాన్ని ఆరంభించాడనమాట. అలా జనమేజయ మహారాజు యజ్ఞం చేస్తూ ఉండగా ఆ ప్రదేశానికి సరమ అనే పేరు గల దేవతల లోకంలో ఉండేటువంటి కుక్క, ఆ కుక్క పిల్ల అయినటువంటి కుక్క కొడుకు అయినటువంటి సరమ యొక్క కొడుకు సారమేయ అనేటువంటి పేరు గల ఒక కుక్క పిల్ల ఆడుకుంటూ ఆడుకుంటూ చిన్నగా ఆ యజ్ఞ స్థలానికి వచ్చి అలా తిరుగుతూ ఉందంట. ఇంకా అక్కడ ఈ యొక్క జనమేజయ మహారాజు యొక్క తమ్ముళ్ళు ఉన్నారే ముగ్గురు, శృతసేనుడు, భీమసేనుడు, ఉగ్రసేనుడు అనేటువంటి పేర్లు కలిగి జన్మేజయుని యొక్క తమ్ముళ్ళు అనమాట. వీళ్ళు వచ్చి చూశారు. వీళ్ళు ఎందుకు కొట్టాల్సి వచ్చింది అంటే, కుక్క గనక పుణ్యకార్యాలు చేసే ప్రదేశానికి వస్తే ఆ స్థానం అంతా కూడా అపవిత్రమైపోతుంది అట. అంటే అది ఇది మంచి ఇది చెడు అనేటువంటి లేకోకుండా సంచరిస్తూ ఉంటుంది కదా, కాబట్టి అందుకు కాబట్టి వాళ్ళకు కోపం వచ్చింది. ఈరోజు కూడా మనము కుక్కలని పెంచుతూ ఉంటే కరెక్టే, కానీ గుడికి వెళ్తే గుడికి, యజ్ఞం జరుగుతా అంటే అక్కడికి, కళ్యాణం జరుగుతా అంటే ఇటువంటి పుణ్యప్రదమైన ప్రదేశాలకు తీసుకొని వెళ్ళకూడదు. దయచేసి ఇది గమనించగలరు భక్తులందరూ. కోపం వచ్చింది ఈ శృతసేనుడు, భీమసేనుడు, ఉగ్రసేనుడు ఓకే, కానీ వీళ్ళు ఒక రాయేసి మందలిస్తే వెళ్ళిపోతుంది కదా, కానీ చుట్టుముట్టి దాన్ని బలవంతంగా దాన్ని హింసిస్తూ ఉన్నారు, కొడుతూ ఉన్నారు.
అలా కొట్టి ఇబ్బంది పెట్టి బాధ పెట్టేసరికి అది ఎక్కడికి వాళ్ళు ముగ్గురు చుట్టుకొని విధంగా బయటికి వెళ్ళలేక ఇబ్బంది పడుతూ ఉందన్నమాట ఆ యొక్క ఆ కుక్క. ఇప్పుడు ఆ సారమయ్య అనే కుక్క సరమ అనే తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా నన్ను ఈ విధంగా బాధ పెడుతూ ఉన్నారు, జన్మేజయ మహారాజు యజ్ఞం చేస్తూ ఉంటే ఆ ప్లేస్కు వెళ్దామని వెళ్తుంటే వాళ్ళు వదిలిచ్చేసరికి వచ్చేస్తున్నాను, అయినా కూడా వాళ్ళు వదలట్లేదు అని చెప్పిందట. అప్పుడు వచ్చి ఆ యొక్క ఎంత అద్భుతంగా అల్లాడో పద్యము. క్షితినాథ కడున్ అకరుణాన్వితులై నీ తమ్ముల్ అతి వివేక విధూరుల్ మతిన్ తలంపక నా పుత్రకున్ అతి బాలకున్ అనపరాధున్ అడిచిరి పెలుచెన్. ఆ యొక్క ఓ మహారాజా, నీ యొక్క తమ్ముళ్ళు జ్ఞానహీనులై బుద్ధి లేనటువంటి వాళ్ళై ఏమి అపరాధం చెయ్యనటువంటి నా యొక్క చిన్నవాడు నా పుత్రుణ్ణి చాలా ఇబ్బంది పెట్టారు. మనసులో కొంచెమన్నా ఆలోచించకుండా చిన్నవాడే ఇలా కొట్టకూడదు, ఇలా నిర్బంధించకూడదే, ఎటు వెళ్ళకుండా నిర్బంధించి దాన్ని కొట్టి కొట్టి చిత్రహింసలు పెట్టకూడదే అని చేయకుండా ఎట్టి నేరము చెయ్యని నా యొక్క పిన్నవాడిని అయినటువంటి కుమారుడిని కోపంతో కొట్టారు, ఇది ఏమన్నా తగునా అని చెప్పేసి అడుగుతూ ఉంది ఆ యొక్క సరమ అనేటువంటి కుక్క. గురు అంటే కుక్కగా ఇట్లా పోల్చాడు కానీ మహాభారతంలో నిజంగా మనము చేస్తున్నది ఏంటంటే ముగ్గురే మనకు అడ్డగిస్తారు. బలవంతుడైన వాడు, ద్వేషం కలిగిన వాడు, ఇంకా వీడు నాకంటే ఉన్నత స్థానానికి ఎలా వెళ్తాడేమో అనేటువంటి అహంకారము. ఈ ముగ్గురే మనకు ఇబ్బంది పెడుతూ ఉంటారన్నమాట. అలా ఇంకా తగునిది తగదని ఎదలో వగవక సాధులకున్ పేదవారలకున్ ఎగ్గుల్ యుగించేయు దుర్వినీతులకగు అనిమిత్తాగమంబులైన భయంబుల్. ఈ పని ఈ పని నేను ఇబ్బంది పెడుతున్నానే వాళ్లకు ఇది మంచిదా చెడ్డదా అని కొంచెం కూడా ఆలోచించకుండా బీదవారికి, అశక్తులకు, మంచివారికి, సాధు ప్రవృత్తి కలిగి ధర్మకార్యాలు చేసేవారికి నీతి నీతి కలిగినటువంటి కారణం లేకుండా వాళ్ళని ఇబ్బంది పెడితే వాళ్ళకి కారణం లేకుండానే అంటే ఆపదలు వస్తాయి అని చెప్తా ఉన్నాడనమాట. నీతి నియమాలు లేకోకుండా వాళ్ళు ఇలా ప్రవర్తిస్తే వాళ్ళకి ఖచ్చితంగా ముందుకు ఏదో ఒక ఆపద వస్తుంది అని చెప్తా ఉన్నాడనమాట. నీ తమ్ముళ్ళు ఇది మంచిది చెడ్డదని ఆలోచించకుండా చేశారు కాబట్టి రాబోయే కాలంలో మీకు కూడా ఈ విపత్తు అనుభవించి తీరుతారు. అంటే మనకు కూడా ఎవరైనా బాధ కలిగి వాళ్ళు ఏడుస్తూ దుఃఖపోతూ కుమిలిపోతూ ఏదన్నా మాట అంటే దానికి అంటే పశ్చాత్తాపడాలి, దానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. కానీ ఆ మాటలు నన్నేమి చేస్తాయిలని చులకనగా తీసివేయరాదు, గుర్తుంచుకోవాలి మీరు మాస్టర్స్ అని పలికి దేవశని అయిన సరమ ఆ దే అంటే దేవలోకపు యొక్క శునకమైనటువంటి ఆ యొక్క సరమ కనపడకుండా మాయమైపోయిందంట. జన్మేజయుడు ఆ దీర్ఘ యొక్క యాగం ఆ దీర్ఘ సత్రయాగం అయిపోయింది. హస్తినాపురానికి వెళ్ళి అక్కడ సుఖంగా ఉండింది. ఒకసారి గుర్తొచ్చింది, అవు కదా దేవలోకపు శునకము సరకమ సరమ అనేటువంటి కుక్క వచ్చి ఈ విధంగా శాపం పెట్టింది, కాబట్టి దీనికి పరిష్కారం ఎలా అని చెప్పేసి ఎంతో లోకమంతా ఎక్కడెక్కడో పరితపించి తిరిగి తిరిగి అనేక మందిని కలిసి ఒక ఆశ్ర ఊరికి వెళ్ళి ఆ గ్రామంలో ఉన్న ఆశ్రమానికి వెళ్ళి ఒక మునిని చూసి ఆ యొక్క సుతశ్రమ అనేటువంటి ఒక గొప్ప మునిని చూసి అడుగుతున్నాడనమాట ఆ యొక్క మహానుభావుడు. అలాగే మనకు కూడా ఒక గురువు కావాలి అని చెప్తోంది ఈ మహాభారతం. కాబట్టి ఆ యొక్క పురోహితుడు ఎత్తుక్కుంటూ వెళ్ళాడు. మనకు కూడా ఒక పురోహితుడు, ఆ పురోహితుడే గురువు. గురువు ఉండి తీరాలి. అంటే నేను పలాని కర్మ పలాని ఇబ్బంది పెడుతున్నామని అంటున్నాం, కానీ భర్తతో ఎలా ఉన్నాం, భార్యతో ఎలా ఉన్నాం, వాళ్ళకి ఇవ్వాల్సినవి ఇస్తున్నామా, వాళ్ళు ఆనందంగా ఉంచుతున్నామా, వాళ్ళకి ఇష్టమైనటువంటి వాళ్ళకి దూరం చేస్తున్నామా, దీనివల్ల ఏ పరిణామం వస్తుంది అనేటువంటి జ్ఞానం లేకోకుండా, అంటే నవగ్రహాలన్నీ ఉన్నట్టే ఉంటాయి, జాతకం చూపించినంత మాత్రాన మన యొక్క జీవితం మారిపోదు. మారాల్సింది మన గుణాలు. గుణాలు మారాలంటే గురువు కావాలి. అందుకే పవిత్రుడు, గొప్ప తపస్సు శక్తి కలిగినటువంటి, నిష్ట కలిగినటువంటి వాడు, ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి వాడైనటువంటి గురువును ఆశ్ర ఆశ్రయించాడు. సోమశ్రవసుడు అనేటువంటి పేరు కలిగినటువంటి ఆ యొక్క గురువును తీసుకుని ఆ యొక్క మీ కుమారుని పంపించమని అడుగుతాడు. దయ ఉంచి పురోహితునిగా పంపించమని అడుగుతాడనమాట. అప్పుడు ఈ సుతశ్రవుని కొడుకే సోమశ్రవసుడు. అతన్ని పురోహితునిగా స్వీకరించి ఆ సోమశ్రవసుని తన పురోహితునిగా చేసుకుని అతనికి అంటే ఏ ఏ కర్మ పూజలు పునస్కారాలు ధర్మాలు ఆచరిస్తే, యజ్ఞం అంటే వాక్ యజ్ఞం, కాయిక యజ్ఞము, మానసిక యజ్ఞం అనేటివి ఇవి కూడా యజ్ఞాలే. కాకపోతే ఏ యజ్ఞం చెయ్యాలో చేయించేటువంటి పురోహితుల్ని స్వీకరించి అతడు బాగా లక్షణంగా యజ్ఞాలు చేస్తూ ఉన్నాడట. ఆ జన్మేజయ మహారాజు అతనితో హితవచనాలన్నీ వింటూ ఆనందంగా ఉత్తమ జనులను అందరూ కూడా స్తుతిస్తూ ఉన్నారంట. అంటే అతను చెప్పినవన్నీ ఆచరించడం వల్ల, ఒక గురువు చెప్పిన మార్గంలో నడుచుకుంటుండడం వల్ల ఉత్తమ జనులందరూ కూడా పొగుడుతూ ఉన్నారు. జన్మేజయ మహారాజు గొప్ప కీర్తి సంపన్నుడు, దాన ధర్మాలు చేస్తూ, పూజలు చేస్తూ, యజ్ఞాలు చేపిస్తూ ఆదర్శంగా నిలబడ్డాడనమాట. అంటే ఇక మానవ జన్మలోని శ్రేష్టమైన వాడిగా ఉన్నాడనమాట. అంటే మహారాజు పూర్వపు మహారాజులు అనుసరించిన మార్గాన్నే పూర్వము పాండురాజు కావచ్చు, భీష్ముడు కావచ్చు, వ్యాసుడు కావచ్చు, ముందు పూర్వం కురురాజు తాను నుంచి వాళ్ళు అనుసరించే మార్గాన్ని అనుసరిస్తూ విశాలమైన కీర్తితో పలు విధాలైన యజ్ఞాలు యాగాలు చేస్తూ అగ్నియందు వేలువబడిన హవిస్సులతో దేవగణాలను సంతోషపరిచేవాడు. భూరి సంభావనలతో బ్రాహ్మణులను సంతోషపరుస్తూ తృప్తి పొందుతూ రాజ్యం చేస్తూ కాలం ఇలా గడుపుతూ ఉన్నాడనమాట. ఈ విధంగా చూడు ఎలా జీవించాలని చెప్తున్నాడంటే ఆపదలను తొలగించేటువంటి కార్యక్రమాలు పుణ్యకర్మాలే చేస్తూ ఉండాలి. ఒకరిని ఇబ్బంది పెట్టకూడదు. మనం బాధ పెడుతున్నామా, ఒకరిని నిర్బంధించి బాధ పెడుతున్నామా, వాళ్లకు ఆనందం కలిగించే ఇష్టం కలిగించేటు దూరం చేసి బాధ పెడుతున్నామా అని చూసుకోవాలి. ఆ యొక్క జన్మేజయ మహారాజు అంటే ఎల్లప్పుడూ కూడా ఆపదలు తొలగించే కార్యక్రమాలు చేస్తున్నాడు. ఒకరికి హాని చేస్తే మనకే హాని, ఒకరికి మేలు చేస్తే మనకి మేలు అవుతుంది. కాబట్టి ఎవరికి కూడా వాళ్ళ ఇష్టాయిష్టాలకు విరుద్ధంగా మనం నడుచుకోకూడదు. వాళ్లకు ఇష్టం లేని పని బలవంతంగా చేయమనకూడదు, ఇష్టమైన దాన్ని బలవంతంగా ఆపకూడదు. అంటే శ్రేయస్సును వృద్ధి పొందించే యొక్క కార్యక్రమాలు చేస్తూ గురువులను సంతోషపరుస్తున్నాడు. గురు మార్గంలో నడిచి బ్రాహ్మణులకు సంభావనలు ఇచ్చి సంతృప్తి పడుతున్నాడు. అట్లా ఆసక్తి కలగవాడై జీవిస్తూ ఉండగా ఇలా మనకు కూడా ఇలా జీవించాలని మహాభారతంలో తెలియజేస్తూ ఉన్నాడు ఆ పోతనామాత్యుల వారు. శ్రీమాత్రే నమః.